హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇంకా అందరికైతే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇంకా వీడియో చూసే ముందు అయితే వీడియోకైతే లైక్ కొట్టండి అబ్బా. ఇంకా ఇక్కడ వచ్చేసి శుక్రవారం కదా వరలక్ష్మి వ్రతము, గురువారం ఇంకా కిచెన్ మొత్తం క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను.
మొత్తం గ్యాస్ మొత్తం క్లీనింగ్ కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా కిచెన్ క్లీనింగ్ చేసుకొని ఇట్లా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత పూజ సామాన్ కూడా తోమడం అయిపోయింది అనమాట. పూజ సామాన్ కూడా తోమేశాను. మొత్తం కిచెన్ క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది అనమాట.
ఇంకా ఇదైతే శుక్రవారం రోజు మార్నింగ్ అన్నమాట. ఇంకా అక్కడక్కడ ఇంకా ఇది పార్ట్ 2 వీడియో కూడా ఉందండి. ఇంకా అదైతే రేపటి వీడియోలో అయితే పెడతాను. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇట్లా ఎర్లీ మార్నింగ్ అన్నమాట. కడప అయితే మంచిగా ఊదించుకున్నాను. ఇంకా సాంగ్స్ అయితే చూస్తారు కదా, లక్ష్మీదేవత సాంగ్స్ అయితే ఇంకా డెక్కులు అయితే పెట్టేశాను. ఇంకా అవి వినుకుంటూ పని అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మార్నింగ్ మార్నింగే ఇంకా అవన్నీ బయట కడిగేసి ముగ్గులు పెట్టేసి ఇంకా అప్పటికే టైం ఏం ఓవర్ కాలేదు నాకు. 9 వరకు 10 వరకు మొత్తం ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు అయితే నానబెట్టాను అన్నమాట. అండ్ వడపప్పు నానబెట్టాను అనమాట. వడపప్పును అండ్ నేనైతే స్వీట్లు వచ్చేసి 3 రకాల ప్రసాదాలు అయితే 3 రకాలు అయితే చేశాను అన్నమాట. అండ్ ఒకటి వచ్చేసి వడ, ఇంకొకటి వచ్చేసి సేమియా, అండ్ ఇంకోటి వచ్చేసి పులిహోర. అండ్ ఇంకా ఫ్రూట్స్ అంటే బనానా పెట్టాను. ఇంకా ఇంకోటి ఏదో పెట్టానండి. ఇంకా అవైతే పెట్టాను అన్నమాట. ఇంక ఇక్కడైతే వడపప్పు అయితే పట్టేసాను మిక్సీకి. ఇంకా వడపప్పు పట్టేసినాక తర్వాత అయితే ఇంకా సేమియా వేంపుకొని తర్వాత మళ్ళీ ఇందులో ఆయిల్ వేసుకొని ఇందులో వడ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే సేమియా అయితే వేంపుతూ ఉన్నాను. అదే నెయ్యి వేసి సేమియా అయితే వేంపుతూ ఉన్నానండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేద్దాం అనుకున్నా ఇందులో, ఇంకా పిల్లలు ఎక్కువ తింటలేరని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయలేదు. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి, బాదం పప్పు అవన్నీ ఉన్నాయన్నమాట. కానీ పిల్లలు తింటలేరు అని చెప్పేసి నేనైతే ఇందులో ఏం వేయలేదు. ఒక ఇలాచి పొడి అయితే వేసాను. ఇంకా అక్కడైతే అండ్ ఇటు ఒక సైడు సేమియాకి పాలు మరగనికైతే పెట్టేశాను. ఇంక ఇటు సేమియా వేంపుకున్నాం అనుకోండి, పాలు మరిగాక తొందరగా ఇవైతే వేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇంకా సేమియా అయితే వేంపడం అయితే అయిపోవడానికి వచ్చింది. ఇంకా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా పార్ట్ 2 వీడియో కూడా ఉందండి, ఇది పార్ట్ 1 అనుకోండి. ఇంకా మీకు లెంత్ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే కొద్దిగా లెంత్ తక్కువ పెడతా ఉన్నాను. రేపటి వీడియో ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వీడియో కూడా ఇంకా చాలా బాగుంటుంది, ఇంకా రేపటిది ఇంకా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా పూజది అయితే రేపు వస్తుంది అనమాట. ఇంకా చాలా బాగుంటుంది వీడియో, ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి ఖచ్చితంగా. వీడియో అయితే లైక్ కొట్టండి, కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అక్కడైతే సేమ్ అయితే వేంపడం అయితే అయిపోయింది. ఇంకా మాడిపోతుంది స్టవ్ మీద ఉంటా అని చెప్పేసి కిందకైతే దింపేసి వాటిని కలబెడతా ఉన్నాను అనమాట. ఇంకా సేమ్ అయితే మంచిగా బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది. ఇంకా వచ్చేసినాక తర్వాత నేను ఇంకా వడపప్పు నానబెట్టానని చెప్పాను. మనము ప్రసాదం చేసేటప్పుడు వడపప్పులో ఏం కలుపుకోవద్దండి. అండ్ నేను ఒక సోడా అయితే కొద్దిగా లోపల ఉడకనికి కొద్దిగా సోడా అయితే వేసాను. ఇంకా అంతకుమించి ఏం వేయలేదు నేనైతే. తర్వాత వచ్చేసి కొందరు వడపప్పు నానపెట్టేటప్పుడు ఏంటంటే బియ్యం పోస్తారు. ఇట్లా మనం దేవుళ్ళు పెట్టుకునేటప్పుడు బియ్యం గిట్ల ఏం కలపద్దండి వడపప్పులో. నార్మల్గా ఈ మినపప్పు ఒకటే నానబెట్టుకొని మినపప్పు ఒకటే మిక్సీకి వేయాలన్నమాట.
ఒక సైడ్ అయితే సేమియా అవుతుంది అండ్ ఒక సైడ్ వచ్చేసి వడ అయితే పెట్టేస్తా ఉన్నాను, వేస్తా ఉన్నాను. వడ అయితే ఇప్పుడే మిక్సీ పట్టేసాను అండ్ వేసేస్తా ఉన్నాను వడ. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనుకోండి పని ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పులిహోర అయితే వేయాలి. ఇంకా పులిహోర పెండింగ్ ఉంది. ఒక సైడ్ అయితే సేమియా వేంపి పెట్టేశాను, ఇంకా ఒక సైడ్ వడ అవుతుంది. ఇంకా పులిహోర కూడా రైస్ అయితే పెట్టేశాను. అండ్ పులిహోర సూప్ వేస్తే అయిపోతుంది. వడ అయితే మంచిగా రౌండ్గా వస్తున్నాయి. ఎంత రౌండ్గా అంటే అంత రౌండ్గా వచ్చేస్తా ఉన్నాయి వడ. చాలా బాగా వచ్చినాయి వడ అయితే. సిమ్లో పెట్టిన. లక్ష్మీ దేవతకు వడ కూడా చాలా ఇష్టం. చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయో. ఇటు వడ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. క్రిస్పీగా వస్తూ ఉన్నాయి.
ఇంక ఇక్కడైతే వడ అయితే అయిపోయినాయి అనమాట. వడ అయిపోయాక ఏం చేస్తూ ఉన్నానంటే ఇంకా పులిహోరకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ పిల్లలకు వచ్చేసి 5 డేస్గా సీరియల్గా హాలిడేస్ వచ్చాయి. అండ్ కొన్ని కొన్ని స్కూళ్ళల్లో సెలవులు రాలేదు, కొన్ని కొన్ని స్కూళ్ళల్లో అయితే వచ్చాయన్నమాట సెలవులు అయితే. ఇంకా అక్కడ వచ్చేసి అందులో పులిహోరలోనైతే అండ్ ఆవాలు, జీలకర్ర, పల్లీలు, అదేం పప్పు అండి, పేరేం పప్పు పేరు గుర్తుకొత్తలేదు, ఇంకోటి మినపప్పు అండ్ ఇంకోటి వచ్చేసి శనగపప్పు అండి. ఇవన్నీ వేసేసుకున్నాను. అవి వేగాక తర్వాత ఇంకా ఆవాలు, జీలకర్ర కొద్దిగా చిన్న చిన్నగా ఉంటాయి కదా అని చెప్పేసి కొద్దిగా లాస్ట్కి అయితే వేసాను. మనకి ఇంగ్రీడియంట్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి మంచిగా ఉంటుంది పులిహోర అనేది. ఇంకా అవైతే వేపుతూ ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఎండుమిర్చి వేసాను. తర్వాత వచ్చేసి అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసాను. నా దగ్గర కరివేపాకు లేకుండేనండి. అండ్ షాప్లలో దొరికితే కూడా షాప్లలో కూడా దొరకలే కరివేపాకు. సరేలే దీంతోనే ఇంకా అడ్జస్ట్ చేద్దామని చెప్పేసి పులిహోర చేశానండి. కొద్ది మన పులిహోర మాత్రం ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి అసలు. సేమ్ మనం గుళ్ళల్లో తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది పులిహోర అయితే, చాలా బాగుంది. ఇంకా అక్కడ వచ్చేసి అవన్నీ వేగాక తర్వాత వచ్చేసి ఇంకా అందులో పసుపు అయితే వేసేసాను. ఇంకా మన అదేంటిది సొంటి పొడి, సొంటి పొడి అండి, సొంటి పొడి కూడా వేసాను అన్నమాట. అది మాకు ఇక్కడ అది మనమేమో షాపులలో సొంటి పొడి అంటే మనకు నార్మల్గా ఇచ్చేస్తారు, నూరుకోవాలి అది తెచ్చుకొని. కానీ ఇక్కడ మాత్రం సొంటి పొడి మాకు నూరే వస్తుంది, నూరి వచ్చింది అది. ఇంకా అదైతే నేనైతే వేసేసాను. అది వేసాక తర్వాత వచ్చేసి ఇంకా చింతపండు జ్యూస్ అయితే తీసుకుంటా ఉన్నాను అనమాట. మార్నింగే ఫ్రెష్ అప్ కాగానే చింతపండు అయితే నానబెట్టాను. అది నానబెట్టినాం అనుకోండి తొందరగా ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ చింతపండు అయితే నానబెట్టేసాను. ఇంకా నానబెట్టేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది అండ్ వడ కూడా రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఒక దిక్కు వడ చేసి అక్కడ పక్కకు పెట్టేసాను. తర్వాత సేమియా కూడా రెడీ అయిపోయింది అండ్ పులిహోర కూడా మసులుతూ ఉంది. అన్నం అయితే ఇంకా కుక్కర్లోకి అల్లకి అందులో నుంచి వెళ్ళి తీసి అయితే ఇంకా ఫ్యాన్ గడపకి చల్లార్చడానికి అయితే పెట్టాను అనమాట. ఇంకా అటు పులిహోర, ఒక సైడ్ పులిహోర అవుతుంది, ఒక సైడు సేమియా పాయసం, ఇంకో సైడు
ఇంక ఇప్పుడైతే పని అయితే అయిపోయింది. అండ్ వడ చేసిన, సేమియా చేసిన, తర్వాత పులిహోరానికి రైస్ పెట్టిన, రైస్ అయితే అయిపోయింది. మంచిగా విడివిడిగా అయింది రైస్ అయితే మనకు. అండ్ ఇప్పుడు వచ్చేసి తర్వాత పులుసు చేసుకున్నాం కదా, ఆ పులిహోర పులుసు ఇంకా అదైతే ఇందులో వేసేసుకుందాం మనం. ఇందులో వేసేసి కలుపుకుంటే పులిహోర కూడా రెడీ అయిపోతుంది. ఇంకా రెడీ అయిపోయినాక మంచిగా దేవుణ్ణి రెడీ చేసుకుంటే ఇంకా అది కూడా అయిపోతుంది అనమాట. ఒక దేవుణ్ణి రెడీ చేసుకుంటే ఇంకా పని మొత్తం అయిపోతుంది. ఇక్కడైతే కలుపుతాయి కదా.
ఇంకోటి ఇంకోటి మమ్మీ.
సూప్, పులిహోర సూప్ అయితే ఇంకా మంచిగా వచ్చింది ఈరోజు అయితే. ఇంకా మనం అయితే టేస్ట్ చేయొద్దు కదా, కాకపోతే అన్ని ఇంగ్రీడియంట్లు వేసినా కదా మంచిగా కనబడుతుంది. మార్నింగ్ లేవడం వల్ల మనకు పని అయితే తొందర అయిపోయింది. రైస్ మాత్రం మంచిగా అయింది, పులిహోర రైస్ మంచిగా సెట్ అయిపోయింది. అండ్ ఇంకో కొద్ది కూడా మిగిలింది అనమాట మనకు.
మొత్తం కలిపాక చూపెడతా మీకు. ఇంకా పులిహోర అయితే మొత్తానికి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కలిపేసాను చూడండి, మంచిగా పులిహోర అయితే చాలా బాగా వచ్చింది. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది పులిహోర అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో. మన పప్పు దినుసులు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కదా. అండ్ చాలా బాగా వచ్చింది పులిహోర. అండ్ వడ పులిహోర, సేమియా అండ్ బనానా 4 అయితే అవుతాయి. ఇంకొకటి ఏదన్నా తెప్పియాలి. ఇంకా తెప్పించాక 4 ప్రసాదాలు అయితే అయినాయి. అండ్ ఇంకొక ప్రసాదం అయితే తెప్పించేస్తా. ఇంకొకటి తెప్పిస్తే ఇంకా ఆడికి ఆల్మోస్ట్ 5 అయితే అవుతాయండి. ఇంకా దేవుడిని అయితే ఇక్కడ పెట్టేస్తాను. ఇప్పుడు దేవుడిని అయితే తయారు చేద్దాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి టైము అంత ఓవర్ ఏం కాలేదు, నార్మల్గా 10:30 ఏమవుతుంది. ఇంకా అక్కడ వచ్చేసి నేనైతే ఇంకా దేవతనైతే తయారు చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మామిడికాయ చెట్టు మాకు దగ్గరలో ఉందండి. ఇంకా కంకణాలకు కావాలి కదా, అండ్ తోరణకైతే కట్టేశాను. ఇంకా తోరణం ఏం చూపెట్టలేదు మీకైతే, అవి తోరణానికైతే కట్టేశాను. ఇంకా దండ తెంపుకొచ్చిండు అనమాట, దగ్గరనే ఉంది మామిడి చెట్టు ఇంకా అని చెప్పేసి అవైతే తెంపుకొచ్చాను మామిడికాయలు. ఇంకా నేను వచ్చేసి ఇంక ఇక్కడనైతే దేవతనైతే తయారు చేస్తూ ఉన్నానండి. ఇంకా అక్కడ తయారు చేసేసి ఇంకా తర్వాత వచ్చేసి నక్లెస్ అవన్నీ పెడతా ఉన్నాను అన్నమాట. ఇంకా బంగారు ఉంటే బంగారు అవన్నీ పెట్టుకోవచ్చు మనము. ఇంకా వీడియో అయితే ఈరోజు ఇంతేనండి, ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. రేపు సరికొత్త వీడియో.